Hello friends, welcome to my channel. Siddhu వాళ్ళ అమ్మ రాలేదని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ప్రేరణ సిద్ధు బాధపడడం చూసి ఎలాగైనా వాళ్ళ అమ్మను తీసుకురావాలని అనుకుంటుంది. ఇక వెంటనే కుమార్తో, నీకు సిద్ధు వాళ్ళ ఇల్లు తెలుసా అని అడుగుతుంది. సిద్ధు వాళ్ళ ఇల్లు నాకు తెలియకపోవడం ఏంటి, సిద్ధు నాతోనే ఉంటున్నాడు కదా అంటే, అది కాదు, సిద్ధు వాళ్ళ అమ్మగారు ఉండే ఇల్లు అని అంటుంది. నాకు తెలుసు అని కుమార్ అంటాడు. సరే అయితే మనం ఒకసారి సిద్ధు వాళ్ళ ఇంటికి వెళ్దాం అని అంటుంది. కుమార్, ఎందుకండి ఇప్పుడు సిద్ధు వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం ఏం చేస్తాము? వాడు ఎంత చెప్పినా వాళ్ళ అమ్మ రానని చెప్పింది. వాళ్ళ నాన్నను కూడా పిలిస్తే గానీ ఆవిడ రారు. మీరు ఎందుకు వెళ్ళడం? సిద్ధు చెప్తేనే వాళ్ళ అమ్మగారు మాట వినలేదు, ఇక మీరు చెప్తే వస్తారా అంటే, వెళ్దాం, ఒక ప్రయత్నం అయితే చేద్దాం, ముందు వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళు అని అంటుంది. ఇక కుమార్ అయితే ప్రేరణను సిద్ధు వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు. విజయానందన్ హాల్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక సిద్ధు వాళ్ళ అమ్మ అయితే దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. సిద్ధు తన జీవితంలో సక్సెస్ అవ్వాలని, గొప్పగా బతకాలని దేవుడికి దండం పెట్టుకుంటుంది. ఇంతలో ప్రేరణ వచ్చి మేడం అని పిలుస్తుంది. ఇక ప్రేరణను చూసి రామ్మా అని లోపలికి పిలుస్తుంది మంజు. ఏంటమ్మా ఇలా వచ్చావు అని అడుగుతుంది. అప్పుడే సాహితీ కూడా అక్కడికి వస్తుంది. ఆంటీ, మీకు అన్నీ ఉన్నాయి కదా, మీకు బోల్డంత ఐశ్వర్యం ఉంది, అయినా మీరు దేవుణ్ణి ఎందుకు ప్రార్థిస్తున్నారు అని అడుగుతుంది. ఇక మంజు చెప్పేలోపే ప్రేరణ నేను చెప్తానండి అంటూ, మీరు మనశ్శాంతి కోసం దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఎందుకు మేడం, నేను ఇలా మాట్లాడచ్చో లేదో నాకు తెలియదు, కానీ నేను మీతో ఒకటి చెప్పాలని అనుకుంటున్నాను అని అంటుంది. సరే ఏంటో చెప్పమ్మా అని మంజు అంటుంది. మేడం, మీకు మీ అబ్బాయి అంటే చాలా ఇష్టమని అర్థమవుతుంది, కానీ ఎందుకు మీరు కేఫ్ ఓపెనింగ్కి రాలేదు అని అడుగుతుంది. మా ఇంట్లో పరిస్థితులు నీకు తెలియవమ్మా అని మంజు అంటే, నాకు తెలీదు ఆంటీ, కానీ మీ కొడుకు ఎలాంటి వాడో మీకు తెలుసు కదా, తను మీరు రాలేదని చాలా బాధపడుతున్నాడు, తన్ని బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా. అది కాదమ్మా, వాడు ఇన్విటేషన్ పట్టుకుని వచ్చాడు, నన్ను వాళ్ళ చెల్లిని మాత్రమే పిలిచాడు, వాళ్ళ నాన్నను పిలవలేదు. వాళ్ళ నాన్న రాకుండా నేను ఎలా వస్తానమ్మా, నాకు బాధగా ఉంటుంది కదా అంటే, అవునండి మీకు బాధగానే ఉంటుంది, కానీ మీరు సిద్ధుని అర్థం చేసుకోవాలి అని అంటుంది. ఇంతలో విజయానందన్, ఏంటమ్మా కేఫ్ పనులు ఎందాక వచ్చినాయి, నేను చెప్పాను మంజుని వెళ్ళమని, కానీ తను నేను రావటం లేదని ఆగిపోయింది అని అంటాడు. ప్రేరణ, మేడం మీరు వస్తే సిద్ధు చాలా ఆనందపడతాడు. సిద్ధు చేసే ప్రయత్నం సక్సెస్ కావాలి. అందుకు మీ ఆశీర్వాదం తప్పకుండా సిద్ధుకు ఉండాలి. మీరు వస్తారని నేను అక్కడ సిద్ధు ఎదురు చూస్తూ ఉంటాం అంటూ ఇక ప్రేరణ వెళ్తుంది. ప్రేరణ వెళ్ళాక విజయానందన్, ఏంటి మంజు, సిద్ధు అక్కడ నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు, వెళ్ళొచ్చు కదా అని అంటాడు. అది కాదండి, నాకు వెళ్ళాలనే ఉంది, కానీ వాడు మిమ్మల్ని పిలవలేదు కదా అని అంటే, లేదు నన్ను పిలవకపోయినా నిన్ను వాళ్ళ చెల్లిని పిలిచాడు కదా, మీ ఇద్దరూ వెళ్ళండి. వాడికి నా మీద కోపం ఉండొచ్చు, కానీ వాడంటే నాకు చాలా ప్రేమ. వాడు నా మీద ఎంత కోపమించినా నేను వాడి మీద ప్రేమ చూపిస్తూనే ఉంటాను. ఇక నువ్వేమీ మాట్లాడకు మంజు, నా మాట కాదనుకు. నువ్వు సాహితీని తీసుకుని ఇప్పుడే కేఫ్కు వెళ్ళు అని అంటాడు. సరే అండి, మీరు ఇంతగా చెప్తున్నారు కదా, వెళ్తాను అని అంటుంది విశ్వాసం. ఇక ఏంటి సార్ మీరేనా ఇలా మాట్లాడింది? అమ్మగారిని సిద్ధుబాబు దగ్గరికి మీరేనా పంపిస్తున్నారు అని అడిగితే, అవునరా విశ్వాసం, కొన్నిసార్లు మనకు నచ్చకపోయినా కొన్ని కొన్ని పనులు చెయ్యాలి. ఇప్పుడు మీ మేడం వెళ్తుంది కదా, తర్వాత సిద్ధుకి నేనే పంపించానని చెప్తాను. ఇక వాడు మళ్ళీ మొదటికి వస్తాడు. అప్పుడు మీ మేడంకి సిద్ధు మీద ఇంకా కోపం వస్తుంది. అందుకనే ఇప్పుడు నేను తగ్గాను, అందుకనే మీ మేడంని అక్కడికి వెళ్ళేలా చేశాను అని అంటాడు విశ్వాసం. మీకు చాలా తెలివి ఉంది సార్, మీ దగ్గర చాలా నేర్చుకోవాలి అని అంటాడు. మరోవైపు పంతులు గారు పూజ ప్రారంభిస్తారు. ఇంతలో అక్కడికి సాహితి, మంజు వస్తారు. మంజుని చూసి సిద్ధు అయితే చాలా సంతోషపడిపోతాడు. సిద్ధు మంజుతో, అమ్మ నీ వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని అంటాడు.